మమ్మల్ని ప్రజలు ఓటేసి ఎందుకు గెలిపించారు అంటే ప్రోటోకాల్ అక్కర్లేదా? అంటే ముఖ్యమంత్రి గారు కూర్చొని ఉంటే మేము పోయి నువ్వు ఆ సీటు మీద పక్కన జరిగిపో మేము కూర్చుంటామంటే బాగుంటుందా? ఎవరికైనా ప్రోటోకాల్ అనేది ఒక గౌరవప్రదమైనటువంటి. మా ఎమ్మెల్యే గారు మా కార్పొరేటర్లు అక్కడ పోయే వరకే వేరే వాళ్ళు అక్కడ కూర్చున్నారు. అక్కడ వచ్చినటువంటి ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారు కూడా చెప్పిండ్రు ఎమ్మెల్యే గారికి కార్పొరేటర్లకు ఆ ప్లేస్ ఇవ్వండి అని చెప్పిండు వాళ్ళందరి ముంగట్నే. అయినా ఇవ్వకుండా మేము ఓడిపోయినామని వీళ్ళ మీద దౌర్జన్యం చేసి చంపేటువంటి ప్రయత్నం జరుగుతుందంటే ఎవరు ఊరుకునే సమస్య ఉండదు. కొట్లాడుకున్నాడు, కొట్లాటనే పరిష్కారం అంటే టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైనా బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంటుంది. ఎందుకంటే ఉద్యమం నుంచి వచ్చినటువంటి పార్టీ కాబట్టి దయచేసి నేను కోరుకునేది ఒకటే, ప్రజలు ఒక శాంతియుత వాతావరణంలో ప్రశాంతమైనటువంటి జీవితం గడుపుతున్నటువంటి ఈ ప్రాంతంలో మరి ఈ గుండాయిజాలు, రౌడీజాలు, దౌర్జన్యాలు కొట్టడము, తిరిగి మళ్ళీ కేసులు పెట్టడం, పోలీస్ వ్యవస్థ కూడా దెబ్బలు తిన్న వాళ్ళ మీద, ఇబ్బంది పడ్డ వాళ్ళ మీదనే కేసులు పెట్టడం, మరి ఈ విధమైనటువంటి మరి పద్ధతి వాళ్ళ మాన్యువల్లో ఎక్కడుందో నాకు అర్థం కాలే. కానీ ఇక మీదట ఇవి సాగవు.